చాలా అవసరం. ఇక్కడ నా వ్యక్తిగత అనుభవం ఏంటంటే, మా నాన్నగారు క్యాన్సర్తో సఫర్ అవుతున్నటువంటి టైంలో మా కుటుంబం అంతా కూడా రేయింబవళ్ళు ఉపవాసము, ప్రార్థన ఇలాగే గడిపాం. ఓ రోజు రాత్రి మా నాన్నగారి కోసం మేము ప్రార్థన చేశాము, కుటుంబం అంతా ప్రార్థన చేశాము. ప్రార్థన చేసిన తర్వాత ఆ రోజు రాత్రి ఏం జరిగిందంటే, ఇంకా అందరం పడుకుంటున్నాం అన్నమాట. అందరం పడుకుంటున్నప్పుడు ఇలాగ పడికే పడుకొని బ్లాంకెట్ నా మీద కప్పుకుంటుండగానే అంతరంగంలో నుంచి ఒక స్వరం నాకు వినబడుతుంది. అంటే ప్రార్థన చేయుటకు నాకు ఇంకా శక్తి ఉంది, కానీ అందరు పడుకుంటున్నారుగా, మనం కూడా పడుకుందాం అన్నట్లుగా పడుకున్నాను. కానీ లోపల ఈ ఆత్మ దహించి వేస్తుంది. అంటే ఈయన పడుకునివ్వట్ల. ఆయన అంటాడు, అంతేనా, అప్పుడే అయిపోయిందని ప్రార్థన, ఆ మాత్రమేనా, దానికోసమైనా నిన్ను రక్షించింది. ఇలాగ ఏదో ఒక మెల్లనైన స్వరం నాకు వినబడతా ఉంటుంటే వెంటనే ఇలాగ కప్పుకున్న బ్లాంకెట్ ఒక రెండు క్షణాలు కూడా ఉంచకుండా బ్లాంకెట్ తీసేసి మరలా వీళ్ళందరూ పడుకున్నారు పక్క గదిలోకి వెళ్ళి గోడ తట్టు తిరిగి నేను ప్రార్థన చేయటం మొదలుపెట్టాను. దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను, దేవుని స్తుతిస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎడతెరిపి లేకుండా ఆ దైవ స్తుతి అలాగ జరుగుతుంది. స్తోత్రము, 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 స్తోత్రము. మెల్లిగా నా నోట్లో సనుగుతూ నేను అంటున్న ఈ మాట నాకు తెలియకుండానే నేను బిగ్గరగా శబ్దంతో చేస్తున్నాను. స్తోత్రం, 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 స్తోత్రం అంటున్నాను. నా మనసులో ఏదే జ్ఞాపకం లేదు. నేను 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 సంపూర్ణంగా దేవునిలో లీనమై స్తుతులు చెప్తున్నాను. నేను సంపూర్ణంగా దేవునిలో లీనమై స్తుతులు చెప్తున్నాను. నేను ఇలాగ స్తుతి చెప్తున్నప్పుడు మెల్లిగా నన్ను గూర్చిన మరుపు నాకే వచ్చింది. నేను ఎవరిని, ఎక్కడున్నాను, నా చుట్టూ ఏం జరుగుతుంది, ఇదేం నాకు తెలీదు. స్తుతిస్తూ ఉన్నాను. ఒక తెలియని ఒక ప్రభావం నా చుట్టూ అలుముకున్నట్లుగా అయింది. నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను, స్తుతిస్తూ ఉన్నాను. అప్పుడు ఒక హస్తం ఇలాగు వచ్చి నా వీపు మీద, ఆ స్పర్శ నాకు ఈ రోజుకి గుర్తు. ఇలాగు నా వీపు మీద ఇట్లా ఆనిచ్చినట్లుగా, ఒక హస్తం ఇలాగు ఆనిచ్చినట్లుగా అవ్వగానే ఒళ్ళంతా పులకరించినట్లుగా అయిపోయి బిగ్గరగా కేకలు వేస్తూనే భాషల్లో మాట్లాడాను. ఆనాటికి ఇంకా నేను బాప్తిస్మము పొందలేదు. ఆనాటికి నేను ఇంకా బాప్తిస్మం పొందలేదు. అది మొదలుకొని నా జీవితంలో మానవాతీతమైనటువంటి శక్తి ప్రభావాన్ని నా జీవితంలో చూస్తూ వచ్చాను. ప్రార్థన చేసినప్పుడు ఒకప్పుడు ప్రార్థన వేరు, పరిశుద్ధాత్మ నింపుదల తర్వాత నా ప్రార్థన విధానం మారిపోయింది, ఆలోచన విధానం మారిపోయింది, నా వైఖరి మారిపోయింది, నా డెడికేషన్ మారిపోయింది. ఏదైనా ఒక విషయాన్ని గురించి ఇది జరగాలి, ఇది చెయ్యాలి అనుకున్నప్పుడు మానవ మాత్రపు ఆలోచనతో కాదు, కానీ ఒక బలమైన సంకల్పంతో చేయటానికి ఒక మానసికమైనటువంటి దృఢత్వం నాకు దొరికింది.